పౌలు భక్తుడు గలతీ సంఘానికి రాస్తూ ఆ సంఘంలో ఉన్న వ్యక్తులతో ఇలా మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? ఆ కాలం అయితే అంటే మీరు దేవుణ్ణి ఎరగక ముందు దేవుణ్ణి ఎరగని వారే, నిజమునకు దేవుణ్ణి కాని వారికి దాసులై ఉన్నారు. అప్పుడు మనం అందరం ఎవరికి దాసులు అని చెప్పండి? మనం దేవుణ్ణి ఎరగక ముందు ఎవరికి దాసులు? దే నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులు అట. అంటే రాళ్ళకి, మిగిలిన వాటికి, ప్రజలు పూజించే వాటికి, ఇలాంటి వాటన్నిటికీ మనం ఏమైపోయామట? దాసులుగా ఉన్నాం. ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనక ఇప్పుడు మనందరం ఎవరు? నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాం. హల్లెలూయా. ఇప్పుడు మనందరం ఎవరో చెప్పండి? నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాం. నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవియునైన మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా అని రాశాడు. మనం ఒకప్పుడు లోకానికి, విగ్రహాలకి, భయంకరమైన వాటికి దాసులుగా ఉన్నాం. ఇప్పుడు ఎవరికి దాసులుగా మార్చబడ్డామట? దేవుడికి దాసులుగా, దేవుడు రక్షణలో పొందుకుని నిలబడ్డాం. ఇప్పుడు మళ్ళీ చాలామంది విశ్వాసులు ఏమవుతున్నారంటే అంటే మళ్ళీ వెనక్కి తిరుగుతున్నారట. అంటే ఇలా నడుస్తున్న వ్యక్తులు కాస్త ఒకప్పుడు అలా ఉండేవారు కాదు, ఇప్పుడు వంకర మార్గాలకి వెళ్ళి దేవుడు తిన్నని మార్గంలో నిలబడితే చాలామంది వదిలేసిన వాటితోటి మళ్ళీ వెనక్కి తిరుగుతున్నారట. పౌలు భక్తుడు ఏమని బాధపడుతున్నాడంటే, మీరు మళ్ళీ ఆ మూలపాఠములతోటి తిరగనేలా, మళ్ళీ ఎందుకు వెనక్కి తిరుగుతున్నారు? చాలా సందర్భాల్లో విశ్వాసులమైన ఒక్కసారి మనం దేవుణ్ణి అంగీకరించామని అంటే మళ్ళీ వెనక్కి తిరగడానికి వీల్లేదండి. మళ్ళీ వెనకున్న వాటిని మనం పట్టుకుని వేలాడటానికి వీల్లేదు. వెనకున్న వాటిని ఆచరిస్తూ ఆచారాలని, సంప్రదాయాలని, ఇలాంటి కార్యాల్లో మనం మునిగి తేలటానికి వీల్లేదు. ఒకవేళ వీలు కలిగేలా నీకు ఉన్నట్టయితే నువ్వు అసలు దేవుళ్ళలోకి రావడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే మనకు ఒకప్పుడు తెలియదు, ఇప్పుడు ఏమైంది చెప్పండి? ఇప్పుడు ఏమైంది? తెలిసింది. ఒకప్పుడు నీకు ఎవరో చెప్పలేదు, దేవుడి కోసం నీకు డౌట్లు వచ్చినాయి. కానీ ఎవరినైనా ఏమంటే నేను దేవుడి కోసం తెలుసుకోవాలనుకుంటున్నానండి అంటే కళ్ళు పోతాయి అనేవారు. ఆ కళ్ళు పోతాయి పదానికి అంత తెలుసుకుని కళ్ళు పోగొట్టుకోవడం ఎందుకని మనం ఎక్కడికక్కడ మౌనం అయిపోయాం, ఎక్కడికక్కడ మౌనంగా కూర్చున్నాం. కాబట్టి నీకు తెలియలేదు. ఇక్కడికి వచ్చి ఇలా చెయ్యి అంటే అలా చేసాం, అక్కడికి వచ్చి అలా చెయ్యి అంటే అలా చేసాం, ఇలా పెట్టు అంటే అలా పెట్టాం, ఇలా చెయ్యి అంటే అలా. ఇది ఎందుకండి అని అంటే దేవుడి కోసం నీకు తెలుసా నాకు తెలుసా అంటే మనకి తెలియక అలా చేసాం. ఇప్పుడేమైంది? ఇప్పుడేమైంది చెప్పండి? తెలిసింది. తెలిసాక కూడా వెనక్కి తిరిగితే అది ఎంత బాధ చెప్పండి? అది ఎంత బాధ? ఒక రెండు యాభై కేజీల బస్తాలు రెండు భుజాల మీద మోసుకుని నువ్వు నడుచుకుంటూ వచ్చేస్తున్నావు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే నీ భుజాల మించి ఆ భారం తీసి పక్కనెట్టి ఫ్రీగా వెళ్ళి అన్నాడు. ఇంకొద్దిగా ఎదరికి వెళ్ళాక పర్లేదు ఇప్పుడు సెట్ అయిపోయినని అక్కడెక్కడో కనబడిన బస్తాలు మళ్ళీ భుజం మీద వేసుకుని వెళ్ళిపోతున్నావు. అది ఎంత బాధ చెప్పండి?
ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని వారం కాబట్టి దేవుడు ఊరుకున్నాడు, కానీ దేవుణ్ణి ఎరిగాక మనం వెనక్కి తిరగడానికి వీలు లేదంటే అండి. వెనకున్న ఆచారాలు కానీ సంప్రదాయాలు కానీ అక్కడ రాసాడు ఆయన. దినములు, మాసములు, ఉత్సవములు వీటి కోసం ఆలోచిస్తున్నారంట చాలామంది, తెలుసండి. వీటి కోసం ఎక్కువ తాపత్రయ పడిపోతున్నారట. వీటి కోసం ఎక్కువ అమ్మో ఈ రోజు మంచిది కాదు అంటున్నారట. దేవుణ్ణి తెలవక ముందు నీకు ఆ రోజు మంచిది కాదు. ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు? రోజులన్నీ మంచియే, మనిషే మంచోడు కాదన్నాడు. అవునా కాదండి? రోజులన్నీ చేసేటప్పుడు దేవుడు ఏమన్నాడు? ఆ దినం మంచిది, ఆ దినం మంచిది అన్నాడు. ఇది మంచిది, ఇది మంచిది అన్నాడు. మనిషిని చేసేకి ఏమన్నాడు? వీడు మంచోడు కాదు అన్నాడు. అవునండి, వీడు ఒంటరిగా ఉంటే మంచోడు కాదు అన్నాడు. రోజులన్నీ మంచియే, మనం మంచోళ్ళు కాదు. మనం ఏమవుతున్నాం తెలుసా? రోజులు మంచివి కాదు, ఈ నెల మంచిది కాదు, ఈ సంవత్సరం మంచిది కాదు, పెళ్ళి ఇప్పుడు చేయకూడదు, తర్వాత చెయ్యాలి, ఈ రోజు ఇలాంటిది, అడుగు కాలు తీసి బయటకు ఎట్టకూడదు, ఈడు ఎదురొచ్చాడు, ఈవిడ ఎదురొచ్చింది అని చెప్పి మనం దేవుణ్ణి ఎరిగాక కూడా ఏం చేస్తున్నామట? మళ్ళీ వెనక్కి. పౌలు భక్తుడు అంటున్నాడు, ఒకవేళ మీరు అలా తిరిగితే మీకోసం నేను పడిన ప్రయాస అంతా ఏమైపోయినట్టు తెలుసా? వ్యర్థమైపోయినట్టే. మీకోసం నేను ఎంత కష్టపడి చేసిన ప్రయాస అంతా, మీకోసం మోకాళ్ళుని సముద్రంలో ప్రయాణం చేసి దొంగల మధ్యలో దెబ్బలు తిని ఇన్ని ప్రయాణాలు చేసిన నా ప్రయాణాలన్నీ ఏమైపోయినట్టు తెలుసా? మీకోసం వ్యర్థమైపోయినట్టే. కాబట్టి మీరు మరలా వెనక్కి తిరగనేలా అని రాశారు. మనం ఒకసారి స్వాతంత్రులుగా ఉండటానికి పిలువబడ్డామంటండి. ఎవరి కింద దాసులుగా ఉండటానికి మనం పిలువబడలేదట. అసలు నువ్వు లోకానికి దాసులు అవడానికి వీల్లేదు. చాలా తరుణంలో ఎదురు మంచిది కాదని మీ ఇంట్లో మీ అమ్మగారిని పిలుచుకుని అమ్మ నువ్వు ఎదురురా అంటారు. మీ ఇంటి పక్కోడు మీ అమ్మ వచ్చింది అనుకోండి, మీ ఇంటి పక్కోడు బయలుదేరేటోడు మీ అమ్మగారు వచ్చారు బయటికి, ఆడేం ఫీల్ అవుతాడు? అచ్చీ ఈవిడ వచ్చిందంటే దరిద్రం అని చెప్పేసి ఆ లోపల పోయి నువ్వు రామ్మా బయటకు అంటాడు. అంటే మీకు అర్థమైంది, ఎవరెదురు రాలేదే, ఈ ఎదురు వీళ్ళకి సెట్ అవ్వట్లేదు, ఈ ఎదురు వాళ్ళకి సెట్ అవ్వట్లేదు. రెండో విషయం, ఆ పిల్లు వస్తే ఆగిపోతాం, పొలల మోపు వస్తే ఆగిపోతాం, శనివారం వస్తే నూనె ప్యాకెట్ చేతితో పట్టుకోం, మళ్ళీ నూనె లేకపోతే బ్రతకలేరు. అవునండి, ఆ పొలాలు మళ్ళీ ఇంట్లోకి వచ్చి వండుకోకపోతే బ్రతకలేం. కానీ అవి ఎదురు రాకూడదు. ఏమండి ఎందుకలా అని ఎవరైనా అడిగామనుకోండి, నాకు తెలీదు మా తాత ఎలా నేర్పాడని, నాకు తెలీదు మా అమ్మమ్మ ఎలా నేర్పింది, అదంతే రూల్ అంటారు. ఎందుకు చెప్పండి, ఎందుకయ్యి? ఎవరికీ తెలియదు. చూసారా, నూనె అత్త ఎందుకు మానేస్తామో తెలిసి శని అంటారు. ఏది శని చెప్పండి? ఒక ఆయన ఇలా అన్నాడు, ఏమండి మన ఏదైనా సరే మనం ఏ బాధ కలిగిందన్నా ఒకే ఒక్క మాట వస్తుందంటే ఏమన్నా తెలుసా? నీ జాతకంలో శని ఉంది, అందుని బట్టి నువ్వు ఎలా అయిపోయావు. ఇంకొక ఆయన అన్నాడు, జోబులో మనీ ఉంటే మన నెత్తి మీద శని ఉన్నా ఏం చేయలేదు అన్నాడు. అర్థమైంది? జోబులో మనీ ఉంటేనట మన నెత్తి మీద శని తిరుగుతున్నా ఏం చేయలేదట. వాస్తవంగా మనం ఆలోచన చేసుకుంటే ఒకప్పుడు నువ్వు దేవుణ్ణి ఎరగని వ్యక్తివి కాబట్టి వీటన్నిటికి భయపడేవాడు, వీటన్నిటికీ భయపడేదానివి. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి ఎరిగిన వ్యక్తివి కాబట్టి వీటికి నువ్వేం చేయకూడదు చెప్పండి?
భయపడకూడదు. ఒకప్పుడు ఏదైనా నిమ్మకాయ కనబడినా, ఏదైనా కొబ్బరికాయ పగిలిపోయింది కనబడినా, లేదంటే అదేంటది కారం ముద్దలు కనబడినా భయపడేవాళ్ళం. ఇప్పుడు వాటికి నువ్వు భయపడకూడదు. నిమ్మకాయ మన ఇంటి ముందర తీసుకుని జ్యూస్ చేసుకోవడమే అంతే. ఎండుమిరకాయలు కనబడి తీసుకోవడం, పోపుల్లో వాడుకోవడం. ఇంకా అంతకుమించి మనం ఏం చేయకూడదండి, భయపడకూడదు. దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, నువ్వు వాటి విషయంలో ఆలోచించకూడదు. చాలామంది ఇంకా జాతకాలు, అవునండి, నిర్ణయాలు, నెలలో, అవునండి, ఈ ఈ వ్యక్తి జోస్యం చెప్తారు, ఈ చిలక జాతకాలు, ఇవన్నీ చెప్పించుకుంటారు. వాస్తవంగా ఒక్క మాట చెప్పండి, చిలకకి మాటలు నేర్పింది ఎవరు? చిలకను పంజరులో పెట్టింది ఎవరు? చిలకను మచ్చిక చేసుకుంది ఎవరు? చిలకకి ఆ కార్డు తీయమని చెప్పింది ఎవరు? అవునా కాదండి? మొత్తం చిలకకి పట్టుకున్న దగ్గర నుంచి ఆడికి ప్రాక్టీస్ అంతా మనిషే చేసి మళ్ళీ అదే చిలక మనిషి జాతకం చెప్పడం అని అంటే అంత విడ్డూరం అది. అవునా కాదండి? అది అంత దారుణకరమైన విషయం. ఒకసారి మనం వాస్తవంగా ఆలోచించుకుంటే తెలుస్తుంది. అవునండి, ఈ చేతి రేఖలను చూసి ఇప్పుడు ఇంక ఇంకా మనం భయపడతారు, అమ్మో నా రేఖ ఎలా లేదండి, ఈ రేఖలు కానీ దేవుడు తీసేస్తే అన్నాన్ని మనం ఎలా తినాలా తెలుసండి? అంటే చెయ్యి ఎలా వాడాలా, ఎందుకంటే ఇది ముడదు. ఈ రేఖలు లేకపోతే మనకి చెయ్యి ఎక్కడ ముడుస్తుంది చెప్పండి? జాతకాలు చూసుకోవడం. అవునండి, అమ్మాయి పూలైందని ఈవిడ ఆవు అయిందంటే అమ్మ బాబు ఈ అమ్మాయి వెళ్ళి ఆవుని చంపేస్తుంది. కాబట్టి ఎప్పటికైనా ఇలా జాతకాలు ఏమవుతాయి, చివరికి గొడవలు అయిపోతాయి. కాబట్టి ఈవెన్ దేవుణ్ణి నమ్ముకున్న క్రైస్తవులు కూడా వీటిని ఈ రోజులో వదలట్లేదండి. ముహూర్తాలని, అవునండి, ఇవన్నీ అవన్నీ ఎంత బలమైన ముహూర్తాలు పెడితే ఈరోజు కొన్ని వందల పెళ్ళిళ్ళు మొక్కలైపోలేదు. కోర్టుల చుట్టూ ఎన్ని సమస్యల్లో ఏమండి, ప్రతి నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నారు, ఆయన మాట్లాడుతూ అంటారు ఎన్ని కేసులు వస్తూ ఉంటాయంటో. దేనికి అనుకున్నారు? విడాకులకి. మరి ఎన్ని బలమైన ముహూర్తాలు పెడితే జరగలేదా సమ ఆ పెళ్ళిళ్ళు? ఎంత బలమైన సమయాల్లో చేసి ఉండరు. కానీ మీరు గమనించండి, జీవితం అర్థం చేసుకోవడంలో ఉంటుంది అంతే. ఇంకా దాన్ని పెద్ద ఏం చెప్పుకోకర్లేదు, దాన్ని అర్థం చేసుకోవడంలో ఉంటుంది అంతే. అర్థం చేసుకోకపోతే బలమైన ముహూర్తం పెట్టి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఈరోజు సినీ నటులు ఎంతమంది విడాకులు తీసుకోవట్లేదు. అవునండి, కోట్లు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేసుకుని ఉత్తిని అలా సింపుల్గా అలా చూస్తుండగా తొమ్మిది నెలల సంవత్సరంలో విడాకులు తీసేసుకుంటున్నారు. వాళ్ళకి జీవితం అంటే అర్థం అవ్వట్లేదు అంతే. కానీ మనమేమనుకుంటాం తెలుసా, రాత బాగోలేదండి అంట, రాత సరిగ్గా లేదండి అంట. ఎంత దారుణం అంటే నేటి క్రైస్తవ్యంలో ఉన్న వ్యక్తులు కూడా ఇంకా మూలపాఠాల తట్టు, ఇంకా వెనకాల తట్టు, ఇంకా ఆచారాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు ఇవన్నీ పట్టించుకుంటూ వెళ్తే మన జీవితంలో ఏం సాధించగలం ఆలోచించండి. మన జీవితంలో ఇంకెప్పుడు నిలబడగలుగుతాం? మన జీవితంలో ఇంకెప్పుడు ముందుకు వెళ్ళగలుగుతాం? ఒక మాట చెప్పండి, ఎప్పుడు పాలు తాగే పిల్లల్లాగా ఉంటే నువ్వు ఎప్పుడు ఇంకా భోజనం తింటావు?
నువ్వు ఇంకా ఎప్పుడు కావలసిన ఆహార పదార్థాలన్నీ తిని ఒక బలమైన వ్యక్తిగా మారి ఇంకా అనేకమైనవి చేయగలుగుతావు. అబ్బే నాకు ఇంకా ఏమీ రాదండి, అబ్బే నేను ఇంకా చిన్నోండండి, దేవుళ్ళలోకి వచ్చిన వ్యక్తిని కొత్తనండి అని చెప్పి మన జీవితాన్ని మనం అలా ఇంకా నేను ఇంకా పాలే తాగాలండి అని అంటే మన జీవితంలో ఏనాటికి కూడా బలం రాదండి. మనం లోకానికి దాసులుగా ఉండటానికి వీల్లేదన్నాడు పౌలు భక్తుడు. ఎపఫ్రా కోసం మాట్లాడుతూ అన్నాడు, ఈయన దేవుడికి మాత్రమే దాసుడు, క్రీస్తు యేసు దాసుడు అన్నాడు. మనం దాసులుగా ఉండాలి అంటే నీ కోసం ప్రాణం పెట్టి నీ పాపం అనే కాడు నుంచి నిన్ను విరిచి నిన్ను స్వాతంత్రుడిగా చేసి నిలవబెట్టిన దేవుడికి మాత్రమే దాసులుగా ఉండాలి. హల్లెలూయా. అవునండి, నేను ఇంకా అనగద్రొక్కేస్తున్న సాతానని. ఇప్పుడు ఒక విషయం చెప్పండి, మనం దేవుళ్ళకి ఎందుకు వచ్చాం? మన జీవితానికి ప్రశాంతతనిచ్చాడని, మన జీవితానికి శాంతినిచ్చాడని, మన జీవితానికి సంతోషం ఇచ్చాడని, మనకి రక్షణ ఇచ్చాడని, మన జీవితంలో ఒంటరితనంలో నిమగ్నం అయిపోయిన మనకి ఆయన తోడుగా ఉన్నాడని, మన జీవితాన్ని బలపరిచి ధైర్యం ఇచ్చాడని. కానీ మరి వెనక్కి ఎందుకు వెనకాల నుంచి ఎందుకు వచ్చేసాం ముందుకంటే ఇవన్నీ అందులో లేవనే కదా, ఇవన్నీ అందులో లేవనే కదా ఇక్కడికి వచ్చాం. కానీ ఈరోజు చాలామంది క్రైస్తవులు ఏం చేస్తున్నాం తెలుసండి, ఇక్కడ ఉండి కూడా అయ్యో అందరూ చెప్పారు అది మర్చిపోయాను, అందరూ చెప్పారు ఈ కట్టలేదు, అందరూ చెప్పారు ఈ చేయలేదు అంటే ఎంత దేవుణ్ణి నమ్మేసుకుంటే మాత్రం ఈ చిన్న చెయ్యాలి కదండి, ఈ చిన్నది పెట్టాలి కదండి, లేకపోతే మా అత్త ఊరుకోదండి, మా అమ్మ ఊరుకోదండి, మా అన్నయ్య ఊరుకోడండి, మా ఓళ్ళు ఊరుకోరండి అని అంటే వీళ్ళు ఊరుకోరు వాళ్ళు ఊరుకోరు అని ఇప్పుడు మనం ఎదిగాక ఈ మాటలు వస్తున్నాయి. కానీ దేవుడు ఊరుకోడన్న ఒక్క భయం మనలో ఉండట్లేదండి. దేవుడు బాధపడతాడు ఊరుకోడన్న మాట పక్కన పెట్టండి కొన్ని నిమిషాలు. దేవుడేమో కొట్టేస్తాడు శిక్షించేస్తాడని పక్కన పెడితే, నన్ను ఎంత ప్రాణం పెట్టి నా కోసం రక్తం కారిచి నా కుమార్తె నా కుమారుడు ఎదుగుతున్నాడు అనుకున్నప్పుడు దేవుడు బాధపడతాడేమో అని ఎప్పుడైనా ఆలోచించారా చెప్పండి? దేవుడు బాధపడతాడని నేనేడైనా ఆలోచించామనుకోండి, మనకు మళ్ళీ వెనకాలకి వెళ్ళాలనిపించదు. వెనక ఆలోచన మనలో ఉండవు, వెనక్కి తిరగాలన్న తలంపులు మనలో పనిచేయవండి.